ఏం జరిగింది సార్?
ఉదయం ఐదు పది గంటలకు నెల్లూరు నుంచి కర్నూలు పోయే వేగా బస్సు, ఏసీ బస్సు, ఇక్కడ దేవుని వల్ల ప్యాసింజర్స్ ఆరు మంది ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. ఎవరు కూడా పెద్దగా గాయాలు కాలేదు. డ్రైవర్ చాకచక్యంగా కొద్దిగా స్లో చేసినాడు కాబట్టి బండి కొద్దిగా అప్సైడ్ అయిపోయింది. డ్రైవర్ కూడా ఎటువంటి దెబ్బలు లేవు, చిన్న గోకురుగా అయినాయి. మాకు ఇమ్మీడియట్లీ డయల్ హండ్రెడ్ ఫోన్ వస్తానే మా ఎస్బీటీఎస్పీ సార్ శ్రీనివాస్ రెడ్డి సార్ మేము వచ్చేసి హుటాహుటిన కొద్దిగా నెక్స్ట్ వెహికల్స్కి ఇబ్బంది లేకుండా రోడ్ క్లియర్ చేసుకుంటా చేసేసినాము. తర్వాత ప్యాసింజర్స్ మార్నింగ్ ఈ జరిగిన తర్వాత వన్ not eight వెంటనే వచ్చేసింది. తిరుపతి మన నంద్యాల హాస్పిటల్ పంపించాము. కాబట్టి ప్రమాదానికి ఈ మన వచ్చేటప్పుడు కొద్ది స్పీడ్ వచ్చాడు.
సార్, ప్రమాదానికి కారణం ఏమి సార్?
వచ్చి కటింగ్లో ఓవర్ కటింగ్ చేశాడు డ్రైవరు. ఓవర్ కటింగ్ చేసిన దానికి ఓ బండి అప్సైడ్ అయిపోయింది. మేము ఆల్రెడీ స్టాపర్స్ పెట్టినాం.
సార్
ఎందుకంటే ఇది పబ్లిక్, ఈ పక్క టూ వీలర్లు, ఆటోలు ఇట్లా వస్తుంటారు ఈ చాబోలు క్రాస్లో విలేజెస్ వాళ్ళ కోసం అని చెప్పి మేము స్టాపర్స్ పెట్టించాము. ఎందుకంటే యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి. బట్ బస్సు డ్రైవరు కొద్దిగా టర్నింగ్లో కొద్దిగా స్లో చేసి సరిపోయేది. ఆ, ఆ,
ఏదో రాయి అడ్డం ఉంది, రాయి ఎక్కించాను అని అంటున్నాడు సార్ డ్రైవరు. ఏదో రాయి ఎక్కించినాను అంటున్నాడు సార్. రాయి ఉండే హైవేలో అంటున్నాడు.
ఆ, ఏం లేదు, ఇదే డేట్ ఇట్టే వచ్చారు. అది ఇక్కడ కనిపిస్తుంది కదా.
ఓకే, ప్రయాణికులకి ఏం కాలే కదా సార్?
ప్రయాణికులకి ఏం కాలేదు దేవుని వల్ల. ఆ, ఎప్పుడు కూడా డ్రైవరు అలర్ట్ అలర్ట్ కూడా డ్రైవర్ కూడా మా దగ్గర ఉన్నాడు. ఇప్పుడు రెండు క్రేన్లు వచ్చాయి. రెండు క్రేన్లు.